Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. ఇక స్వర్ణయుగమే. అమెరికాలో ఇప్పటికి స్వర్ణయుగం మొదలవుతుందని నూతన అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అగ్రరాజ్యం పేరు ప్రఖ్యాతులు నిలబెట్టేందుకు ప్రజలంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అక్రమ వలసలను అరికడతామని, దేశ దక్షిణ సరిహద్దులో ఎమర్జెన్సీ విధిస్తామని ప్రకటించారు. ట్రంప్ ట్రంప్ సోమవారం మధ్యాహ్నం అమెరికా నలభై ఏడో అధ్యక్షునిగా ప్రమాణ స్వీకార ప్రమాణం చేశారు. ఈ బాధ్యతల్ని ఆయన స్వీకరించడం ఇది రెండోసారి. వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ హిల్ భవనంలో అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్ ఆయనతో ప్రమాణం చేయించారు. తమ కుటుంబ బైబిల్ను పద్దు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అమెరికా అధ్యక్షుడిగా అబ్రహం లింకన్ ప్రమాణం చేసిన బైబిల్ను చేతబట్టుకుని ఆయన దీనిని పూర్తి చేశారు. తెలుగువారు గ్లో గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి. ప్రపంచంలోని అన్ని దేశాల్లో తెలుగు ప్రజల ముద్ర ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. గ్లోబల్ లీడర్లుగా తెలుగు ప్రజలు అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనేందుకు వెళ్లిన ఆయన స్విట్జర్లాండ్లోని జ్యూరిక్లో స్విస్ తెలుగు డయాస్పోరా నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐరోపాలోని పన్నెండు దేశాల్లో నివసిస్తున్న తెలుగు ప్రజలు హాజరైన సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ, తెలుగువారు కష్టపడి ఈ స్థాయికి చేరారు. అక్కడి నుంచి మీ ఇక్కడి నుంచి మీరంతా ప్రపంచ స్థాయి నాయకులుగా ఎదగాలన్నదే నా ఆకాంక్ష. మీరు మీరున్న చోటు కర్మభూమి, అలాగే జన్మభూమి అభివృద్ధికి మీ వంతు సహకారం అందించాలి. ఇక్కడి కంపెనీలకు అవసరమైన మానవ వనరులను ఫిజికల్గా, వర్చువల్గా మేము అందిస్తాం. తెలుగు ప్రజలను గ్లోబల్ లీడర్లుగా ఎదిగేలా తీర్చిదిద్దేందుకు ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది అని చంద్రబాబు పేర్కొన్నారు. జగన్తో సీబీఐ కుమ్మక్కు. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో సీబీఐ నిందితుడితో కుమ్మక్కయిందని, అందుకే వారు ఏ వాయిదాను వ్యతిరేకించడం లేదని ఏపీ శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ కేసులో డిశ్చార్జ్ అప్లికేషన్లపై విచారించి తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత ఐదుగురు జడ్జీలు బదిలీలయ్యారని బదిలీ అయ్యారని పేర్కొన్నారు. ఇది ఒకసారి జరిగితే ప్రమాద ప్రమాదం అనుకోవచ్చని, రెండోసారి సంభవిస్తే కాకతాళీయంగా భావించవచ్చని, మూడోసారి జరిగితే చతు చతుర్సరిగా చూడాలని ధర్మాసనానికి విన్నవించారు. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో అసాధారణ జాప్యం జరుగుతున్నందున ఈ కేసు విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని, సాక్షులను ప్రభావితం చేస్తున్న జగన్ బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ రఘురామ దాఖ దాఖలు చేసిన రెండు వేర్వేరు పిటిషన్లపై సోమవారం సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది బాలాజీ శ్రీనివాసన్ ఈ మేరకు వాదనలు వినిపించారు. జనాభా ప్రాతిపదికన పంచాయతీలకు గ్రేడ్లు. పంచాయతీని జనాభా ప్రాతిపదికన గ్రేడ్లుగా విభజించాలని రాష్ట్ర రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పంచాయతీల ఆదాయం ఆధారంగా ఏర్పడిన క్లస్టర్ల వ్యవస్థ కారణంగా సిబ్బంది నియామకంలో నియామకం విషయంలో తలెత్తుతున్న ఇబ్బందులు, ప్రజలకు ఎదురవుతున్న అసౌకర్యాలను దృష్టిలో పెట్టి గ్రేడ్ల వారీగా విభజన విభజనకు మార్గదర్శకాలు రూపొందించాలని ఆయన సూచించారు.
భారీగా ఐఏఎస్ల బదిలీ. ముఖ్యమంత్రి ఎక్స్ అఫీషియో ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్, సిఆర్డీఏ కమిషనర్గా కన్నబాబు. లబ్ధిదారుపై లబ్ధిదారు పైసా కట్టక్కర్లేదు. వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా వర్గాలను పేదలకు స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత సులభతరం, వేగవంతం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీలకు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు మూడు వందల ఎనభై నాలుగు కోట్లు బడ్జెట్లో కేటాయించింది. జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి ఈ నిధులు ఈ నిధు ఈ నిధుల న్యాయానికి వ్యయానికి లక్ష్యాన్ని నిర్దేశించింది. పథకం అమలుకు మార్గదర్శకాలు పంపిన ఉన్నతాధికారులు వారం రోజుల అర్హుల నుంచి దరఖాస్తుల స్వీకరణ సిద్ధంగా ఉంచాలని ఆదేశాలు ఇచ్చారు. కొలికపూడి ఇదేం పద్ధతి? వరుస విభేదాలతో పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్న మీ తీరు పట్ల అధినేత చంద్రబాబు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. మీ చర్యలు పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. మీ ఉద్యమ నేపథ్యం, అమరావతి కోసం మీరు పోరాడిన తీరును చూసి నమ్మకంతో చంద్రబాబు టికెట్ ఇచ్చారు. పార్టీ శ్రేణులు మిమ్మల్ని గెలిపించారు. మీరు మాత్రం బహిరంగంగా కులాలను కించపరిచేలా, వర్గావేశంలో రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. ఇలాగైతే ఎలా? మనందరికీ తెదేపానే కులం అని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసుకు తెదేపా క్రమశిక్షణ కమిటీ స్పష్టం చేసింది. మరణించే వరకు జైల్లోనే. దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కారణమైన కోల్కతా వైద్యురాలి హత్య అత్యాచారం కేసులో దోషిగా తేల్చిన సంజయ్ రాయ్కు న్యాయస్థానం యావజ్జీవ కారాశిక్ష కారాగార శిక్ష విధించింది. మరణించే వరకు జైలు జీవితం గడపాలని స్పష్టం చేసింది. దోపిడీకి దోషికి యాభై వేల జరిమానా కూడా విధిస్తూ సోమవారం తీర్పు వెలువరించింది. గత ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీ రాత్రి ఆర్జీ ఆర్జీ కర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య కళాశాల సెమినార్ రూమ్లో నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం కేసులో శనివారం న్యాయస్థానం పౌర వాలంటీర్ సంజయ్ను దోషిగా తేల్చిన విషయం తెలిసిందే. సోమవారం అతని శిక్ష ఖరారు చేసింది. విధుల్లో ఉన్న జూనియర్ వైద్యురాలిపై పాశవిక దాడికి పాల్పడిన ముద్దాయికి మరణదండన విధించాలని ప్రాసిక్యూషన్ అభ్యర్థనను సీల్దా అదనపు జిల్లా sessions court judge Anirban Das తోసిపుచ్చారు. అత్యంత అరుదైన నేరం కేటగిరీలో ఇది రాదంటూ యావజ్జీవ శిక్షను సమర్థించారు. సాక్షి దినపత్రిక. సాక్షి దినపత్రిక. ఇక స్వర్ణయుగం. అన్నింటా అమెరికా ఫస్ట్ డొనాల్డ్ ట్రంప్. సంజయ్కు జీవిత ఖైదు. కోల్కతా జూనియర్ వైద్యురాలిపై రేపు హత్య కేసులో బెంగాల్ కోర్టు తీర్పు. బాయ్ ఫ్రెండ్ చంపిన యువతికి మరణశిక్ష. ఆధారాలను ధ్వంసం చేసిన బంధువులకు మూడేళ్లు జైలు. ఎంతో అరుదైన కేసుగా పేర్కొన్న న్యాయస్థానం. శిక్ష తగ్గించాలంటూ గ్రీస్ గ్రీష్మ చేసిన వినతులను తోసిపుచ్చిన జడ్జి. అమెరికాలో కాల్పులు, హైదరాబాదీ మృతి. ఆదివారం రాత్రి కేక్ డెలివరీ చేసేందుకు వెళ్ళగా కాల్పులు జరిపి కారుతో ఉడాయించిన దుండగులు. అక్కడికక్కడే రవితేజ మృతి. కొడుకు మరణ వార్తతో తల్లడిల్లుతున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు.
త్వరలో వాట్సాప్ గవర్నెన్స్. రాష్ట్ర ప్రజలకు త్వరలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందించిన అందించనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయ్ కుమార్ విజయానంద్ తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెలలో తెనాలిలో ప్రయోగాత్మకంగా వాట్సాప్ ద్వారా జనన మరణ ధృవీకరణ పత్రాలు పొందే ప్రక్రియను ప్రారంభిస్తామని వెల్లడించారు. జగన్ కేసులతో మీకేం పని? రఘురామకృష్ణరాజుకు సుప్రీంకోర్టు అక్షింతలు. ఆ ఆ కేసులను మరో రాష్ట్రానికి బదిలీ చేసే ప్రసక్తి లేదు. ఎలా పడితే అలా ఆదేశాలు ఇవ్వలేం తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు ధర్మాసనం. తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా. అంతా మనకే, నీకింత నాకెంత. అన్ని పనుల్లోనూ భారీ కమిషన్లకు తెరలేపిన సర్కారు పెద్దలు. అనుకూల సంస్థలకు టెండర్లు కట్టబెట్టేలా స్కెచ్. ఆపై అందిన కాడికి దండుకునేలా కార్యాచరణ. ఇందుకు ఏ శాఖ మినహాయింపు కాని వైనం. వైద్యశాఖ కాంట్రాక్టుల్లో వింత నిబంధనలతో దోపిడీకి సిద్ధం. ఆసుపత్రుల్లో సెక్యూరిటీ, శానిటేషన్ కాంట్రాక్టులు చేజిక్కించుకునేందుకు పన్నాగం. చిన్న సంస్థలు కం కన్సార్షియాగా పాల్గొనకుండా నిబంధనలు. బడా కంపెనీలతో ఓ మంత్రి, జనసేన ప్రజాప్రతినిధి డీల్. ఆలయాల్లో పారిశుధ్య కాంట్రాక్ట్ పేరిట దేవుడి సొమ్ముకు ఎసరు. ఏడు ప్రధాన ఆలయాల పనులు ఒకే సంస్థ కట్టబెట్టే యత్నం. ఆలయాలు సొంతంగా టెండర్లు పిల పిలవకుండా ముక్కుతాడు. ఏకీకృత విధానం పేరుతో రెట్టింపు దోచుకునేందుకు వ్యూహం. మహిళలకు కుట్టు పనులు శిక్షణ, కుట్టు మిషన్ల పంపిణీ పంపిణీని వదలని వైనం. ఎక్కడా లేని షరతులు షరతులతో అస్మదీయులకు టెండర్లు కట్టిబెట్టే వ్యూహం. భారతీయులు గ్లోబల్ లీడర్గా ఎదగాలి. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ రావటం వల్ల సత్య నాదెళ్ల సీఈఓ అయ్యారు. వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడమే లక్ష్యం. భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలని సీఎం చంద్రబాబు చెప్పారు. దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడానికి జూరిచ్ నుంచి వచ్చిన చంద్రబాబు సోమవారం అక్కడి ప్రవాసాంధ్రులతో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ భారతీయులు గ్లోబల్ లీడర్లుగా ప్రమోట్ చేయడానికి ఒక ఫోరం ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలిపారు. గతంలో తాను బిల్గేట్స్తో మాట్లాడి హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకురావడం వల్లే తెలుగువాడైన సత్య నాదెండ్ల ఇప్పుడు ఆ కంపెనీ సీఈఓగా ఎదిగా ఎదిగాడని చెప్పారు. ఎలివేషన్ స్పిరిట్ అంటే ఇలాగే ఉంటుందన్నారు. ఆంధ్రప్రదేశ్ను వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా తీర్చిదిద్దామని, ఇందుకు ప్రవాస ప్రవాసాంధ్రులు సహకరించాలని చెప్పారు. ఫీజు కట్టలేదని విద్యార్థిని గెంటేశారు. కృష్ణా జిల్లా గోశాలలో శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యం నిర్వాకం. రాత్రంతా కొడుకుతో కలిసి కళాశాల గేటు వద్ద తండ్రి నిరసన. ఫీజు చెల్లించేందుకు గడువు కోరినా ఇబ్బంది పెట్టారంటూ ఆరోపణ. మీడియా, పోలీసులు రావడంతో విద్యార్థిని అనుమతి అనుమతించిన యాజమాన్యం. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్లు, ఐపీఎస్లు బదిలీలు. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఇరవై ఐదు మంది ఐఏఎస్లకు స్థాన స్థానచలనం కల్పించింది. ముఖ్యమంత్రి ex officio ex officio special సీఎస్గా సాయి ప్రసాద్కు కీలక బాధ్యతలు అప్పగించింది. అలాగే ఇరవై ఏడు మంది ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారుల నుంచి ఇటీవల నాన్ క్యాడర్ ఎస్పీలుగా పదోన్నతి లభించిన అధికారుల వరకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి విజయానంద ఉత్తర్వులు జారీ చేశారు.